నమస్తే, welcome to N today news.
దీని ఉద్దేశం ఏంటంటే అన్ని రంగాల్లో కూడా మరి వాళ్ళు ఏంటంటే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి ఇవాళ విఫలం చెందింది అని చెప్పేసి చెప్పక తప్పదు. అన్ని రంగాల్లో కూడా ఇవాళ ఏ పని చేయాలన్నా చేయలేనటువంటి పరిస్థితిలో ఇవాళ కూటమి ప్రభుత్వం ఉన్నది. ఇంకా దాన్ని తెలుగుదేశం వాళ్ళు కాపాడుకుంటా ఉన్నారు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం జరిగిందని చెప్పేసి మీ అందరికి కూడా తెలుసు. మన గ్రామాల్లో మహిళలు కానీ, అదేవిధంగా పిల్లలు కానీ, పెద్దవారు కానీ ఎవరిని అడిగినా సరే కూటమి ప్రభుత్వం ఎట్ట ఉందా అంటే వాళ్ళు మీ అందరికి కూడా సమాధానం చెప్తున్నారు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ కాలేజీలు అంతకుముందు 12 కాలేజీలు ఉంటే ఎంబీబీఎస్ చదువుకునే స్టూడెంట్స్కి మెడికల్ కాలేజెస్ని 17 కాలేజీలకి చేయడం జరిగిందమ్మా. జరిగి దాంట్లో ఏ పిల్లలని కాదు, తెలుగుదేశం వాళ్ళు చదువుకోవచ్చు, కాంగ్రెస్ వాళ్ళు చదువుకోవచ్చు, వైఎస్ఆర్ చదువుకోవచ్చు, సిపిఐ చదువుకోవచ్చు, సిపిఎం చదువుకోవచ్చు, ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి చదువుకోవచ్చు, అసలు పార్టీ లేని వాళ్ళు కూడా చదువుకోవచ్చు, ఎవరైనా సరే చదువుకోవచ్చు అని చెప్పేసి 17 కాలేజీలు పెడితే ఆ 17 కాలేజీల్ని కూడా ప్రైవేట్ పరం చేయాలి, మరి వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇవ్వాలి, ఇస్తేనేంటే వాళ్ళు కోట్లాది రూపాయలు సంపాదించుకుంటారు అనే ఉద్దేశంతో ఆయన ఏంటంటే ఈ విధంగానే ఏంటంటే మొత్తం ప్రైవేట్కి ఇవ్వాలని చెప్పేసి ప్రారంభం అయింది. దాన్ని వ్యతిరేకిస్తూ, ధైర్యంగా వ్యతిరేకిస్తూ, మీరు చేసే తప్పు, మీరు ప్రైవేట్కి ఇచ్చినా సరే ప్రైవేటు వాళ్ళకు కూడా వార్నింగ్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమని, మీరు ప్రైవేట్కి ఇచ్చినా సరే మేము మళ్ళీ రావటం ఏంటి, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి లాక్కుంటాము అని చెప్పేసి చెప్పడం జరిగిందని చెప్పేసి నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను. ఇవాళ ఎక్కడా రాజీ పడతలే, ఎవరు కూడా రాజీ పడతలే. మనం ఎక్కడెక్కడ ఖండిస్తున్నాం, ఎక్కడెక్కడ ఏంటంటే వాళ్ళు చేసే పనులన్నీ కూడా తప్పు అని చెప్పేసి నిరూపిస్తున్నాం. ఇటువంటి పరిస్థితిలో మరి మన పిల్లలు చదువుకోవాలంటే ఇక్కడ ఎవరో చిన్నపిల్లలు లేరు. చాలా వాళ్ళని అడిగాం, చిన్నపిల్లలు ఉంటే చాలా వాళ్ళు అడుగుతున్నాం, ఏంటమ్మా మీరు ఏమవ్వాలి, డాక్టర్ అవుతారా, లేకపోతే ఏంటంటే మరి ఇంజనీర్ అవుతారా, రెడ్డి గారు ఇంజనీర్ అవుతారా ఏమవుతారని చెప్పేసి అడుగుతుంటే, లేకపోతే సినిమా యాక్టర్ అవుతారా అని చెప్పేసి అడుగుతున్నాం. అడుగుతుంటే వాళ్ళు ఏం చెప్తారంటే, కొంచెం తక్కువ మంది ఏంటంటే మేము డాక్టర్ చేస్తామని అన్నారు. కానీ ఏంటంటే లేడీస్లో కొద్దిగా ఎక్కువ డాక్టర్ చేయాలని చెప్పేసి ఉద్దేశం ఉన్నది. అయినా వాళ్ళు చిన్నపిల్లలు అనుకోండి, తర్వాత ఇంటర్మీడియట్ లెవెల్లోకి వెళ్తే కానీ వాళ్ళకి అర్థం అవుతుంది దేంట్లో చేరాలని. ఇటువంటి పరిస్థితిలో ఆయన ఏంటంటే ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం ఒకటి పెడతాం జరిగింది. దీంట్లో మనం కోటి సంతకాలు చేయాలి. కోటి సంతకాలు చేయటం అంటే ఇప్పుడు మన ఊళ్ళో ఒక 400-500 సంతకాలు పెట్టాలండి, కనీసం 400-500 మందికి సంతకాలు పెట్టాలి, మనం పెట్టి ఇవ్వాలి. అదేవిధంగా నియోజకవర్గంలో అన్ని ఊళ్ళలో కూడా మనం పెట్టాలి. పెట్టేప్పుడు అవి మన నియోజకవర్గం నుంచి మనం ఎంత ఎక్కువ పెడితే అంత బాగా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో మరి మన వాళ్ళందరూ కూడా మరి పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ అదేవిధంగా ఏంటంటే మిగిలిన అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా ఏంటంటే పోటీ పడి చాలా మందితో సంతకాలు పెట్టిస్తున్నారు. వాళ్ళకి ముందు చెప్పి మీరు చేస్తారు, ఇదిగో సార్ ఇట్లా జరిగిపోయిందమ్మా, ఇంత అన్యాయం జరిగిపోతుందని చెప్పేసి చెప్పి చేస్తుంటే తెలుగుదేశం వాళ్ళు కూడా వచ్చి సంతకాలు పెడుతున్నారు. తెలుగుదేశం వాళ్ళు కూడా వచ్చి సంతకాలు పెడుతున్నారు. అటువంటి పరిస్థితిలో ఇవాళ ఏంటంటే మన రాష్ట్రంలో తప్పకుండా చేయాలని చెప్పేసి ఉద్దేశం ఉన్నది. మరి మన అందరం కూడా చూడండి రేపు మరి మనం కూడా నూజివీడులో పెద్ద హాస్పిటల్ కట్టాం. నూజివీడులో 20 కోట్లతో పెద్ద హాస్పిటల్ కట్టడం జరిగింది. అంతకుముందు దాంట్లో 100 బెడ్లు ఉండేవి. 100 బెడ్లు ఉన్న హాస్పిటల్ని 300 బెడ్లు చేశాం. 200 బెడ్లు యాడ్ చేసి అంత ముందున్న 100 బెడ్లతో 300 బెడ్లు పెట్టాం. పెట్టిన తర్వాత దాంట్లో డాక్టర్లు లేరు, స్టాఫ్ లేరు. అదే కనుక మన గవర్నమెంట్ వచ్చుంటే ఈ పాటికి దాన్ని జిల్లా హాస్పిటల్గా చేసి ఉండేవాళ్ళం అని చెప్పేసి మీ అందరి ముందు సభాముఖంగా తెలియజేయాలి. ఇవాళ నూజివీడు హాస్పిటల్ పెట్టామంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో పెట్టారు? 3 జిల్లాల్లో ఎక్కడ ఇవ్వలేదే డబ్బులైనా, 3 జిల్లాల్లో ఎక్కడ అంత డబ్బులు ఇవ్వలేదే. 23, 22.5, 23 కోట్లు ఇచ్చి నూజివీడులో పెట్టు, హాస్పిటల్ పెట్టండి మంచిది, నెలకి 250, 300 ఆపరేషన్లు జరుగుతున్నాయి ఇక్కడ అని చెప్పి చెప్తే ఆ రోజున ఏలూరు హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ ఉంటే ఏలూరు హాస్పిటల్ దాంట్లో మెడికల్ కాలేజీ వస్తే అది అంతకుముందు జిల్లా హాస్పిటల్ కింద ఉండేదమ్మా ఏలూరులో. దాన్ని జిల్లా హాస్పిటల్ కింద తీసేశారు. ఇంకో సెంటర్ పెట్టాలి. పెట్టవలసి వచ్చినప్పుడు జంగారెడ్డిగూడెంలో 100 బెడ్లు, నూజివీడులో 300 బెడ్లు ఉన్నాయి. నూజివీడిని విలేకర్ గారు ఉన్నారా? విలేకర్ గారు మీరు రాయండి, నూజివీడు హాస్పిటల్ని జిల్లా హాస్పిటల్గా చేయవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది అని చెప్పేసి రాయండి. ఎందుకంటే అది చేయవలసిన బాధ్యత వాళ్ళది. నేనున్నప్పుడు 23 మంది డాక్టర్లు ఉండి 100 బెడ్లకే మరి నిజంగా డాక్టర్స్ అందరూ చేస్తుంటే ఇవాళ ఆ 23 మంది కూడా లేరు. లేకుండా 15-16 మందితోనే ఏంటంటే రన్ అవుతుంది అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెబుతున్నాను. స్టాఫ్ లేదు. మన గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. చాలా బిల్డింగులు కూడా కట్టడం జరిగింది. కొద్దిగా వినండి సరిగ్గా. ఇవాళ ఏంటంటే అక్కడ మంచి హాస్పిటల్స్, ఈ పెద్ద హాస్పిటల్ కాకుండా నూజివీడులో 2 హాస్పిటల్స్ వేరేగా కూడా కట్టడం జరిగింది. ఒక హాస్పిటల్ నేనే ఓపెన్ చేశాను, ఒక హాస్పిటల్ ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి చేయలేకపోయాము. దాన్ని సంవత్సరంన్నర అయినా సరే ఇంతవరకు ఓపెన్ చేయట్లే. ఈ నాయకులు, తెలుగుదేశం వాళ్ళు కనీసం హాస్పిటల్ని ఓపెన్ చేయలేకపోతాం కాకుండా దాంట్లో అడ్డగోలుగా అద్దాలు పగలగొట్టి దాంట్లో ఏంటంటే పెద్ద పెద్ద చెట్లు అయిపోతుంటే కనీసం నరికేవాడు కూడా లేడు. సబ్ కలెక్టర్ గారికి చెప్పాం, అనేక విధంగా చెప్పాం, ఇదిగో కాలనీ పెద్ద కాలనీ ఇది, ఈ కాలనీలో ఏంటంటే ఈ హాస్పిటల్ లేకపోతే ఏంటంటే చాలా కష్టం, నూజివీడు వెళ్ళాలంటే అక్కడి నుంచి 5 కిలోమీటర్లు ఉందండి. వారు కూడా చర్య తీసుకుంటున్నారు. ఈ విధంగానే ఏంటంటే పీజీ సెంటర్లో 40 క్లాస్ రూములతో బిల్డింగ్ కడితే దాన్ని ఓపెన్ చేయలేకపోతున్నారు. అంటే ఏంటి, ఇది ప్రతాప్ గారు కట్టారు కాబట్టి మనం ఓపెన్ చేయకుండా కొన్ని రోజులు ఆపాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా దాన్ని చేస్తున్నారు. దాన్ని ఆపుకోమనండి, ఆపుకోమనండి. రేపు 3.5 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ నేనే ఓపెన్ చేస్తా. ఏంటి వాళ్ళు ఓపెన్ చేసేది ఏంటి? త్రిపుల్ IT ఎవరు దిగొచ్చాడు అని అడిగితే, ఇవాళ ఎవరు తీసుకొచ్చారు అని అడిగితే ప్రతాప్ గారు తీసుకొచ్చారని అంటారు. కానీ రాజశేఖర గారి టైంలో మహానుభావుడు చనిపోయి ఎక్కడున్నాడో రాజశేఖర రెడ్డి గారి చొరవతో ప్రతాప్ గారు తీసుకొచ్చారని అంటారు. కానీ తెలుగుదేశం నాయకులు తీసుకొచ్చారని ఎవరు అండవు, అసలు ఎవరు అండవు. త్రిపుల్ IT తెచ్చాడంటే రేపు రేపు కేంద్రీయ విద్యాలయం తీసుకొస్తున్నా, అయిపోయింది. కేంద్రీయ విద్యాలయం తీసుకొస్తున్నా, అపోజిషన్ నుండి కూడా పోట్లాడుతున్నా, హైదరాబాద్లో అపోజిషన్ నుండి కూడా పోరాడుతున్నా, వాళ్ళు ఏం చేయలేరు అని చెప్పేసి ఖచ్చితంగా నేను చెప్తున్నాను అని చెప్పేసి విలేకర్ గారు మీరు దయచేసి రాయండి. ఎందుకనంటే చాలా పొజిషన్ ఎంత మారిపోయిందంటే ఇవాళ ప్రజల్లో మనం ఎవరం భయపడవలసిన పనేం లేదు, పారిపోవలసిన పనేం లేదు. ఇవాళ ప్రతి వ్యక్తి కూడా ఫైట్ చేసి జగన్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పేసి నేను మీ అందరు కూడా సభాముఖంగా తెలియజేస్తాను. ఎందుకు చెప్తున్నానంటే ప్రజలు ఒక పద్ధతిలో ఇప్పుడు దాకా నడిచినప్పుడు జగన్ గారు గవర్నమెంట్లో ఇవాళ దాన్ని ఏంటంటే ఆ పద్ధతి కాకుండా వేరే రకంగా వెళ్ళటం జరుగుతుంది. లేడీస్ అండి, లేడీస్ ఆడవాళ్ళు ఎంతో మంది ఊళ్ళల్లో, ఎంతో మంది సార్ ఊళ్ళల్లో వాళ్ళ బాధ అంతా ఇంత కాదు. ఈ విధంగా పాడైపోతున్నారు మా ఊళ్ళల్లో, ఈ విధంగా పాడైపోతున్నారు వాళ్ళు. వాళ్ళు వేస్తారండి ఓటు, వేస్తారా మళ్ళీ? వాళ్ళు వేస్తారండి ఓటు? టీడీపీకి వేస్తారా? ఎవడు వేయడండి. ఎవడో వేస్తే వేయాలి ఇంక అంతేగాని ఎవడు వేయరు అనుకుంటున్నాను నేను. ఇవాళ అటువంటి పరిస్థితుల్లో మరి మీరు అందరూ కూడా గుర్తించండి. ఇవాళ ఆరోగ్యశ్రీ తీసేశారండి, ఆరోగ్యశ్రీ తీసేశారు. ఆరోగ్యశ్రీ అంటే ఏంటి? ఆరోగ్యశ్రీ అమ్మా 20 రోజుల నుంచి తీసేశారమ్మా. మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆరోగ్యశ్రీని 20 రోజుల కింద తెలుగుదేశం వాళ్ళు తీసేశారు అని చెప్పేసి నేను మీ అందరూ కూడా సభాముఖంగా తెలియజేస్తాను. ఇప్పుడు ఎవరికన్నా చిన్న ఇంజరీ అయినా మనం ఏలూరు కానీ విజయవాడ కానీ వెళ్ళాలనుకుని చూసినా మీకు ఏంటంటే ఆరోగ్యశ్రీ మీద చేయరమ్మా. మీకు ఏంటంటే అక్కడ ముందు వెళ్ళటం ఏంటి, 1 లక్ష రూపాయలు లేకపోతే 50,000 కట్టాలి. కట్టి వాళ్ళందరినీ ఏంటంటే వచ్చి చేసుకుని బాబు నేను కట్టలేను అంత కట్టే అని చెప్పేసి అన్నా సరే, కాదయా డాక్టర్ గారు లేరాయా, డాక్టర్ గారు హైదరాబాద్ వెళ్ళిపోయాడు, మీరు ఇప్పుడు కడితేనే 1,00,000 రూపాయలు వేరే డాక్టర్ని తీసుకొస్తాం. ఏముండదు, డాక్టర్లు అక్కడే ఉంటారు. అసలు ఆరోగ్యశ్రీ అనేది కూడా మొత్తం తీసేయడం జరిగింది. ఈ విధంగానే ఏంటంటే నిజంగా మానవుడికి కావాల్సిన అన్నీ కూడా ఏంటంటే తీసేస్తామంటే పోటీ పడుతున్నారు ఇవాళ చాలా మంది. Deputy chief minister కావాలని చాలా మంది పోటీ పడుతున్నారు పార్టీలు. ఈ విధంగా మన పార్టీలో ఎట్టుండేది, జగన్ గారి మాట అంటే మాట అంతే, దాన్ని ఫాలో అవ్వాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో కూడా. అంతేగాని నాకు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ కావాలి, సీఎం కావాలి, ఇంకోళ్ళకేమో అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి ఎవరో మాట్లాడక్కర్లా.
నేను ఉండడంలో నేను 3 సార్లు గెలిచి నేను కూడా సీనియరే. నాకు మినిస్టర్ అక్కర్లా, జగన్ గారు ఉంటే చాలు నాకు. అంతేగాని మినిస్టర్ చేసి ఒక మినిస్టర్ చేశాడంటే ఆ కాన్స్టిట్యున్సీ ఎంతో అభివృద్ధి చేయాలి, నాకేయకూడదు కాన్స్టిట్యున్సీని. అందుకనే నేను చెప్పేది ఏంటంటే సవినయంగా అందరికీ, మీరందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా భారీగా ప్రజలందరూ మీరు అందరూ వచ్చారు. చాలా మంచి ఉద్దేశంతో జగన్ గారిని మళ్ళీ మన ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్దేశంతోనే మీరు అందరూ రావడం జరిగిందని చెప్పేసి నేను మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. గూడుగూడు మన రాఘవరెడ్డి గారి ఊరు అడ్డా. గూడుగూడెంలో సుమారు ఇక్కడ ఎన్ని ఉన్నాయండి ఊట్లు? మొత్తం 1500 ఉన్నాయమ్మా. 1500 ఉంటే పూర్వకాలంలో రాఘవరెడ్డి గారు అందరం మేము నుంచున్నప్పుడు చెప్తే 1500లో కనీసం 1300-1400 పడేవి. ఇవాళ ఏ విధంగా జరిగింది అసలు? విశాఖపట్నంలో 93,000తో ఎట్టో ఇప్పుడు మన అమర్నాథ్ అండి. అమర్నాథ్ అసలు స్టేట్ మొత్తం మీద ఎక్కువ ర్యాంకులు ఓడిపోయినవాడు ఎవరంటే 93,000. రెండో వాడు ఎవరో అవంతి శ్రీనివాస్ గారు 92,000 భీమిలి. ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడైనా ఎలక్షన్స్లో మనం చూసాం 4,000, 5,000, 10,000, మహా అయితే 20,000 ఇట్లుంటాయి, అంతేగాని ఎక్కువ ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారికి లీడ్ వచ్చిందంటే ఆ రోజుల్లో అప్పుడు ఏ విధంగా పోయింది అంటే ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు ఇంతవరకు ఏ విధంగా జరిగిందని. అంత మోసం జరిగిందని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. కానీ కొద్ది రోజుల్లోనే అంత అర్థమైపోద్ది మనకి, మనం ఏమీ కంగారు పడవలసిందేం లేదు. ఇవాళ నూజివీడు కాన్స్టిట్యూన్సీలో మనం తీసుకున్నప్పుడు ఇవాళ నూజివీడులో విజయవాడ నుంచి కూడా వచ్చేటంటే నూజివీడులో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పేసి చాలా మంది పందాలు పెట్టారు, ఎంతమంది పెట్టారు. మన నాయుడు గారు కూడా పెట్టే ఉండొచ్చు, ఎందుకంటే వీళ్ళందరూ పెట్టారండి చాలా. సరే పోయింది. కానీ ఆశ్చర్యం ఏంటంటే రెచ్చిపోతే, కానీ ఏంటంటే ఆశ్చర్యం ఏంటంటే అసలు పోద్దని ఎవరు అనుకోలేదండి. చాట్రాయి మండలం ముందు ఎప్పుడైతే పోయిందో అప్పుడే అందరికి డౌట్ వచ్చింది, అసలు ఏంటి, ఎందుకని పోతుంది, ఏంటి అని. కానీ వీళ్ళు చేసిన మోసాలన్నీ కూడా ఏంటంటే టౌన్స్లో చేశారని చెప్పేసి ఒక ఇది వచ్చింది, చాలామంది అంటుంటాం. విలేజ్లో కూడా జరిగింది. ఈ విధంగా ఏంటంటే జరిగింది. ఇది గెలుపు కాదమ్మా, మనమేమీ దడవలసిన పనేం లేదు. ఇవాళ జగన్ గారు కూడా అదే చెప్తారు, మనం ఎవరిని చూసి దడవలసిన పనేం లేదు, వాళ్ళు చేసేవన్నీ కూడా తప్పులే. కాబట్టి ఏంటంటే కొద్ది రోజుల్లోనే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే ఇంకా మళ్ళీ 3.5 సంవత్సరాలు అయిన తర్వాత ఏంటంటే ఆ పార్టీ ఏంటంటే రాదు, అందులో అనుమానం లేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇవాళ నూజివీడని కాదు, ఇంకోటని కాదు, ఇంకోటని కాదు, ఇవాళ రోడ్ల పొజిషన్ చూడండి. ఆ నాయకుడు అంటాడు, ఒక నాయకుడు, అరే రే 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 ముసునూరులో బస్ స్టాండ్ లేదా, బస్ స్టాండ్ లేదా అన్నాడు ఒక నాయకుడు. మొట్టమొదటి వచ్చి ముంచుటానికి ముందు ముసునూరులో కాదు, అసలు వాళ్ళ ఊర్లోనే అక్కడే లేదు, హెడ్ క్వార్టర్లో పెనమలూరులో బస్ స్టాండ్ లేదు. ముసునూరులో ఎక్కడ బస్ స్టాండ్? రోజుకు 2 బస్సులు వస్తుంటే మొన్న ముసునూరులో ఇట్టే కూర్చొని అడిగాం, లేడీస్ ఉంటే పాపం మహిళలు, ఏంటమ్మా ఎట్టు వస్తుంది, ఫ్రీ బస్సు ఉందా అని. అసలు మా ఊరికి బస్సే లేదు అయినా ఇంకేముందో ఫ్రీ బస్సు ఏముంది అన్నాడు. ఎవరైనా కావాలంటే వెళ్ళి నూజివీడు వెళ్ళి ఎక్కాలి బస్సులు, అంతేగాని ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ఏలూరు వెళ్ళాలన్నా బస్సు లేదు, విజయవాడ వెళ్ళాలన్నా లేదు, ఎక్కడి నుంచి లేదు. ఈ విధంగానే చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా గుర్తుంచుకోండి, లిక్కర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే సరైనది రావట్లా లిక్కర్ కూడా, దాని మీద స్టాంపులు వేసి వస్తున్నాయి. ఒక దాని మీద అయితే ఎస్ అని ఉంటుంది. ఈ ఎస్ ఏంటి అని చెప్పేసి మనం 70 మందిని తీసుకొని వెళ్ళి ఆఫీస్ మీదకి వెళ్ళాం, ఎక్సైజ్ ఆఫీస్ మీదకి వెళితే ఒక రోజు 2 రోజులు షాపులు ఉంటే బెల్ట్ షాపుల్ని ఆపినట్టుగా యాక్టింగ్ చేసి మేము వస్తున్నాం చెకింగ్ చేయటం, కానీ మళ్ళీ మూడో రోజు నుంచి బెల్ట్ షాపులు మళ్ళీ వచ్చేసినాయండి. ఎక్కడ చూసినా మళ్ళీ బెల్ట్ షాపులు వచ్చేసినాయి. ఇప్పుడు పీకే అని వచ్చింది. అంటే ఏంటి, దాన్ని ఏంటన్నా కానివ్వండి, అంతకుముందు ఎస్, ఇప్పుడు పీకే ఉంది. నిన్న ఏదన్నా ఎడావిడి చేసిన తర్వాత దాన్ని కూడా పీకే కూడా తీసేశారండి. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి ఏమీ ఇంకా వేయలేదు స్టాంపు, కొత్తది రేపేళ్ళలో వస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు గమనించండి, ప్రజలందరూ చూస్తున్నారు కాబట్టి. ఇటువంటి ఊరంటే, ఈ ఊరంటే ఏంటంటే నిజంగా ఈ ప్రాంతంలో ఇది మనకి ఎంత వచ్చిందండి లీడు?
పోయిందా? 300 ప్లస్ వచ్చిందండి, 300 ప్లస్ వచ్చింది చూడు. సామాన్య విషయం కాదు, ఇంత టైట్లో కూడా 300 మంది 300 ప్లస్ వచ్చిందంటే నిజంగానే ఏంటంటే అందరూ కూడా గొప్ప విషయమే. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి ఇవాళ మనకే జగన్ గారు ముఖ్యం మనకి, అంతేగాని ఇంకెవరు కాదు. ఆయన్ని తప్పకుండా మళ్ళీ రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రిని చేయవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా ఫైట్ చేసి ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేద్దామని చెప్పేసి మీ వెనకాల నేను కూడా ఉంటాను. ఏదైనా ట్రబుల్స్ వచ్చినా మీరు నిర్భయంగా చెప్పండి, రండి పోలీస్ స్టేషన్లో వచ్చినా. ఎందుకంటే ఎక్కడెక్కడ ఏమొచ్చినా ఆర్డీఓ ఆఫీస్లో ఏదైనా ట్రబుల్స్ వచ్చినా మంచి మంచి సబ్ కలెక్టర్ గారు ఉంది, ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు కూడా మంచిగా వచ్చింది, ఆమె కూడా ఏంటంటే ఖచ్చితంగా సాల్వ్ చేస్తుంది ప్రాబ్లమ్స్ అన్ని. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు ఇంకా వ్యతిరేకతలోనే ఉండరు, పోలీస్ డిపార్ట్మెంట్ వ్యతిరేకతలోనే ఉండరు. వాళ్ళు వ్యతిరేక కారణం ఏంటంటే తెలుగుదేశం నాయకులు కొన్ని విషయాలు చెప్పడం వల్ల, వాళ్ళకి పనిచేయొద్దంటం వల్ల వాళ్ళు వ్యతిరేక, కానీ వాళ్ళకి మన పార్టీ మీద వ్యతిరేకత లేదు. పోలీసులు కూడా ఎప్పుడు పోద్దా ఈ పార్టీ అని చూస్తున్నారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. ఉద్యోగస్తులేంటి అందరూ కూడా ఇవాళ ఏంటంటే ఎంత తప్పు చేసామో అంత తప్పు చేసాం. జగన్మోహన్ రెడ్డి గారిని వాడుకుంటుకుంటాం మనం చేసినటువంటి పెద్ద బ్లండర్ అని చెప్పేసి వాళ్ళ వాళ్ళు మరి చర్చించుకుంటున్నారంటే అతిశయోక్తి కాదు. కాబట్టి నేను కొద్దిగా ఇక్కడికి లేటుకు వచ్చినా సరే మీరందరూ ఇంత అభిమానంతో ఇక్కడ ఉన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.